హలో అందరికీ, welcome back to kanthamkodalu anusworld channel. ఈరోజు రథసప్తమి, అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. నేను రథసప్తమి పూజ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో మీరు చూసేద్దరుగాని వచ్చేయండి. ముందుగా ఆరు బయట శుభ్రం కడిగేసుకుని చిన్న రథం ముగ్గు పెట్టుకుని పూజకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఒక చోటే పెట్టేసుకున్నాను. అటు ఇటు తిరగకుండా ఒక చోటే పెట్టేసుకుంటే మనకి చేసుకునేటప్పుడు తడుముకోకుండా ఉంటాం కదా, అందుకని అన్నీ ఒకే చోట పెట్టేసి తర్వాత రథం ముగ్గు పైనే చిన్న పీట వేసుకుని దానిపైన కూడా ముగ్గు పెట్టేశాను. చక్కగా పసుపు రాసేసి బొట్లు పెట్టేసి పీట అయితే రెడీ చేసేసుకున్నాను. మాకు ఆరు బయట సూర్యకిరణాలు ఫోటో మీదకి పడేటట్టుగా చాలా బాగా వస్తాయి. ప్రతి సంవత్సరం మేము ఎలాగే చేసుకుంటాము. ఈ సంవత్సరం కూడా ఎలా చేసుకుంటున్నానో మీతో పాటు షేర్ చేసేసుకుంటున్నాను. చక్కగా మనకి వీలైందనుకోండి ఆవు పిడకలు తెచ్చి ఇలా బొగ్గుల పొయ్యి మీద పాలు పొంగించుకోవచ్చు. వీలు లేకపోతే మాత్రం స్టవ్ మీదే పాలు పొంగించేసుకుని పూజ చేసుకుంటాము. నాకైతే చక్కగా వీలైంది కాబట్టి బొగ్గుల పొయ్యిలో ఆవు పిడకలు తెచ్చుకుని ఇలాగా పొయ్యి పెట్టుకుని పాలు పొంగించుకుంటున్నాను. నేను గిన్నె కూడా చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టేసి పాలు పోసుకుని పాలు అయితే పొంగించుకుంటాను. నేను మొత్తం ఈ పొగ అంతా కొంచెం తగ్గేంత వరకు ఆగి అప్పుడు పాలు గిన్నె పెడతాను. ఎందుకంటే పొగ వాసన వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కొద్దిగా మంట వచ్చిన తర్వాత ఇలాగా గిన్నె పెట్టేసి ఈ లోపల మెల్లిగా పాలు మరుగుతూ ఉంటాయి. వినాయకుడిని చేసేసుకుని రథం కూడా పెట్టేసుకుని మొత్తం కావలసిన ఐటమ్స్ అన్నీ సర్దేసుకుంటున్నాను. మనం ఏ పూజ చేసినా ఫస్ట్గా వినాయకుడిని రెడీ చేసుకోవాలి కాబట్టి నేనైతే వినాయకుడిని రెడీ చేసేసుకుని దానిపైన రథం పెట్టేసి సూర్యదేవునికి ఎర్రని పువ్వులు, ఎర్రని వస్త్రం అటువంటివన్నీ ఇష్టం కాబట్టి ఈరోజు నేను ఎక్కువగా ఎరుపు పువ్వులే తీసుకుని పూజ చేసుకుంటున్నాను. అలాగే మనకి కావలసిన వాటిలో జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు, ఇంకా చిక్కుడుకాయలు, చిక్కుడాకులు, చిక్కుడు పువ్వులు అవన్నీ ఉండాలి అంటారు ఈరోజు. చక్కగా నేను ఇవన్నీ రెడీ చేసుకునే లోపల పాలు చక్కగా పొంగుతున్నాయి కదా, పొంగినప్పుడు పాలులో బియ్యం వేసేసుకున్నాను. ఈరోజు నేతిలో ఫ్రై చేసి జీడిపప్పులు, కిస్మిస్లు అవేమీ వేసుకోరట. అలాగే గరిటె కూడా పెట్టకుండా చెరుకు గడతోనే కలుపుకోవాలి. అందుకని చెప్పేసి నేను చెరుకు గడని ఆఫ్లా చేసేసి గరిటలా ప్రిపేర్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. పరమన్నం ఉడికే లోపల ఫస్ట్గా ఇంట్లో దేవుణ్ణి లోపల పూజ చేసుకుంటాం కదా ప్రతిరోజు, అలాగే ఈరోజు కూడా ఇంట్లో దేవుణ్ణి పూజ చేసేసుకుని తర్వాత బయట దేవుడికి పూజ చేసుకుంటాను. నేను ఫస్ట్గా లోపల దేవుణ్ణి పూజ చేసేసుకున్న తర్వాత బయట పూజ చేసుకుంటున్నాను. మెల్లిగా ఉడుకుతుంది, పాలల్లో బియ్యం వేసాను కదా, అన్నం చాలా స్లోగా ఉడుకుతుంది. ఈ లోపల ఇవన్నీ రెడీ చేసుకుని ఫస్ట్గా వినాయకుడికి పూజ చేసేసుకుంటాను. అలాగే నా దగ్గర అయితే రథసప్తమి వ్రత కథ పుస్తకం ఉంది, ఆ కథ కూడా చదువుకుంటాను.
ఇవన్నీ పూజ చేసుకుని, వినాయకుడు పూజ చేసుకుని అవన్నీ చేసుకునే లోపల మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. మనకి పాలల్లో బియ్యం వేసాము, స్టవ్ మీద అయితే ఫాస్ట్గా అయిపోతుంది. కానీ ఇది మామూలు హీట్ చాలా తక్కువ వస్తుంది, ఆవు పిడకలే కాబట్టి చాలా తక్కువ హీట్ వస్తుంది. అలాగే రథసప్తమికి అష్టోత్తరాలు కూడా చదువుకుంటున్నాను. ఆ సూర్యదేవుని అష్టోత్తరాలు రథసప్తమి కథ బుక్లోనే ఈ అష్టోత్తరాలు కూడా ఉన్నాయి. ఆ కథ చదువుకుంటూ ఎర్రటి అక్షింతలు చేసుకుని ఆ సూర్యదేవునికి పూజ చేసుకుంటున్నాను. పూజ అయిపోయిన తర్వాత రథసప్తమి వ్రత కథ కూడా చాలా చక్కగా చదివేసుకుంటున్నాను. ఈ రథసప్తమి కథ కూడా పూర్తయిపోయే లోపల పాలల్లో బియ్యం వేసాను కదా, అవి మెల్లిగా ఉడుకుతూ ఉంటుంది. ఆ ఉడికి లోపల నేను కథ చదివేసుకుని ఈ లోపల బెల్లం కూడా తురిమి పెట్టేసుకున్నాను. ఈ పాలల్లో అన్నం బాగా మెత్తగా ఉడికిన తర్వాత బెల్లం వేసేసుకుని ఆ వేడికి ఆ బెల్లం కరిగేంత వరకు మిక్స్ చేసేసుకుని ఉంచేసుకుంటాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నైవేద్యం పెడతాను. అంత వేడివేడిగా పెట్టే కన్నా కొంచెం గోరువెచ్చగా అయ్యాక పెడదామని చెప్పేసి నేనైతే ఆ బొగ్గుల పొయ్యి మీద అలా ఉంచేస్తున్నాను. ఆ వేడికి మొత్తం బెల్లం కరిగేంత వరకు బాగా మిక్స్ చేసేసుకుని అప్పుడు దించుతాను. నైవేద్యం అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత నైవేద్యం పెట్టేసుకుంటున్నాను. మొత్తం 7 చిక్కుడాకులు తీసుకున్నాను. 7 కానీ 9 కానీ 5 కానీ తీసుకోవచ్చు. మనకి రథానికి ఎన్ని గుర్రాలు ఉంటాయి అన్ని ఆకులు అయితే తీసుకుని 7 చిక్కుడాకుల్లో ప్రసాదం వడ్డిచ్చేస్తున్నాను. గరిటె పెట్టకుండా చెరుకు గడతోనే వడ్డించాలి, అసలు గరిటె పెట్టకూడదట ఈరోజు. అందుకని చెప్పేసి నేను వడ్డించడానికి కలపడానికి చెరుకు గడే యూజ్ చేశాను. నేనైతే 7 ఆకుల్లో కూడా పరమన్నం వడ్డించేస్తున్నాను. పరమన్నంతో పాటు ఇంకా రేగుపళ్ళు కూడా పెట్టుకోవాలి కాబట్టి రేగుపళ్ళు కూడా 7 ఆకుల్లోని రేగుపళ్ళు సర్దేస్తున్నాను. ఈ నైవేద్యం రేగుపళ్ళు పరమన్నం అవన్నీ పెట్టేసిన తర్వాత కొబ్బరి కూడా కొట్టేసి హారతి ఇచ్చేస్తాను. పూజ చాలా బాగా జరిగింది. మాకు సూర్యకిరణాలు చక్కగా సూర్యుని పటం మీద పడుతూ ఉన్నాయి. అలా వచ్చే టైంలోనే పూజ కూడా పూర్తయిపోయింది. పూజ అయిపోయింది, హారతి ఇచ్చేసాను. ఈ సంవత్సరం అయితే ఇలా చేసుకున్నాము ప్రతి సంవత్సరం లాగే. ఇందులో తప్పులు ఏమన్నా ఉంటే చూసి కామెంట్ చేయండి, నేను ఆ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ట్రై చేస్తాను. నాకు వీలైనంత వరకు నేను ట్రై చేసి ఇలా పూజ చేసుకున్నాను. సిటీలో కాబట్టి వీలైనంత వరకు ఇలా ట్రై చేసి పూజ చేసుకున్నాను. మీరైతే రథసప్తమి పూజ ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Kanthamkodalu anusworld ఛానల్ని.